వాళ్ళు ఓట్లు వేసే పరిశీలనలో ఉన్నారు. ఎందుకు ప్రభుత్వాన్ని మార్చాలి, నెక్స్ట్ ఈయన చెప్పిన ఆశపడి జనము ఓట్లు వేయడము, ఓట్లు వేసి ఇప్పుడు వాళ్ళే పరిశీలనలో పడ్డారు. ఎందుకు వేసినాం రా నాయన, ఇచ్చేటోని తెచ్చి సచ్చేటోని తెచ్చుకున్నాం రా అనేటటువంటి పాలన ఏర్పడ్డది. Rythubandhu ఇంతవరకు రాలే, వేసిన కొంతమంది. అప్పుడు ఒకటి ప్రభుత్వం గిన దృష్టిలో ఏముండాలంటే లక్ష runamafi గిన Kcr అన్నప్పుడు లక్ష రూపాయలు runamafi అన్నాడు, కొంతమందికి జరిగింది. వాళ్ళ runamafi కానీ Rythubandhu కానీ బడ్జెట్ కేటాయించిన దాన్నే ఆ బడ్జెట్ని తీసుకొచ్చి ఈరోజు revanthreddy కొంతమందికి runamafi చేసిండు. రెండు లక్షల పైబడి ఉన్న runamafi నువ్వు ఎంత నుండుకో ఒక రైతుకు రెండు లక్షల వరకు అయితే runamafi చేయాలి కదా. మాట మీద ఉన్నప్పుడు మాట మీద లేనటువంటి ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం జనాలని ఊకే సులా అబద్ధాల మాటలు చెప్పి నమ్మించి మోసం చేసినటువంటి విధంగానే ప్రభుత్వం ఏర్పడింది. ఈరోజు ఏర్పడి మేము గద్దె ఎక్కినాము, మా ఇష్టం, మా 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 స్వేచ్ఛ, మా ఇష్టం, మేము ఏం బేకైతే చెప్తామనేటటువంటి పాలన ఏర్పడ్డది. ఇప్పుడు గిన జనాలకు ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది ఎవరు ఏ పాలన ఎట్లుండే, Kcr ఉన్నప్పుడు ఏముండే. ఈ రోజు వాడికి ఇంటింటికి నల్లొస్తే Kcr ఆనవాళ్ళు తుడవనికి ఎవరి తరం కాదు. యావత్ భారతదేశంలో ఎక్కడ లేనిది Rythubandhu తెచ్చింది. రైతు బాగుంటేనే యావత్ భారతదేశం బాగుంటుందన్న ఆలోచన ఒక కేసీఆర్కే వచ్చింది.
ఇప్పుడు మీరు ఈ విధంగా చెప్తా ఉన్నారు, కానీ వాస్తవంగా Kcr ఏం పనులు చేయలేదు అన్నట్టు కూడా revanthreddy చెప్తా ఉన్నాడు. నిజంగా చేసిండా చేయలేదు Kcr పనులు?
ఇవన్నీ ఎవరు చేసిండ్రు సార్?
Rythubandhu వచ్చింది, రైతు బీమా వచ్చింది, కళ్యాణ లక్ష్మి వచ్చింది, ఇంటింటికి నల్ల వచ్చింది, ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చింది. ఇరవై నాలుగు గంటల కరెంటులో ఈరోజు ఆ రోజుల్లో మోటార్ కాలేది కాదు. ఈ రోజు ప్రతి ఒక్కరు మెకానిక్లా కానీ ఎవరికైనా కేబుల్ అని ఇక్కడ పోయి అడిగినా మోటార్లు గిన ఎక్కువ మొత్తంలో కాలుతున్నాయి. అంతకుముందు అసలు మోటార్లు కాలేది లేకుండే. అప్పుడు ఒక మూడు డీడీలు కడితే ఒక డీడీకి లక్ష యాభై వేల రూపాయలు కండక్టర్కి వచ్చేది. మూడు స్తంభాలు మూడు డీడీలు కడితే ఒక ట్రాన్స్ఫారం వచ్చేది. ఈ రోజు మూడు డీడీలు కడితే గిన ట్రాన్స్ఫారం రానటువంటి రోజులు ఏర్పడ్డవి. రైతులకు చాలా ఇబ్బందిగా ఉంది.
మొట్టమొదటిగా ఓడిపోయేది revanthreddy ఈసారి వంద శాతం.
revanthreddy ఫస్ట్ ఇక్కడ నుండే వ్యతిరేకత స్టార్ట్ అవుతుంది.
ఇక్కడ నుండే వ్యతిరేకత అయింది, ఇక్కడనే ఓడిపోయేది పక్కా.
కేసీఆర్ని Kcr గారు అంటే ఎట్లుంటుంది, Kcr అంటే ఎట్లుంటుంది, revanthreddy అంటే ఎట్లుంటుంది, రేవంత్ రెడ్డిగా అంటే ఎట్లుంటుంది కదా.
అవును, అవును, అవును
గౌరవం ఇచ్చి తీసుకోవాలన్నా.
అవునవును, అవును,
ఈరోజు సీఎం కాదాయన, ఓటుకు నోటు ఎంత తెలుసుగా మీకు,
అవునవును, అవును,
చార్సో
ప్లీజ్
చార్సో బిస్.
revanthreddy.
అట్లాంటి వాడిని పట్టుకొని కోస్గిలా Kodangal అన్న నా సొంత కాన్స్టిట్యున్సీ ఇది.
కానీ సొంత కాన్స్టిట్యున్సీ ప్రజలు ఇంత వ్యతిరేకత చూపుతున్నారంటే అంటే
ఎందుకంటే మీరు మీరు చెప్పండి, మీకు కూడా అభిమానం, మీకు మీకు కూడా రాస్తారు కదా.
అవును
ఎగ్జాంపుల్ చెప్తున్నా, మేము మాతో మాకు ఎందుకంటే నేను యాక్చువల్గా మీకు చెప్పేంత అర్హత లేదు నాకు.
అవును అవును, ఓకే ఓకే,
నేను ఒక డ్రైవర్ని, నేను హైదరాబాద్లో బతుకుతా. నేను ఎన్నో తిట్టినా, ఏమని తిట్టినా, నాకు Rythubandhu లేదు, నాకు ఏమీ లేదు, ఏమైంది రై ఎప్పుడు Kcr వేసి నా నా ఈఎంఐ కడుతుంటే నా బండిది ఉండింటే ఇప్పుడు లేదు అని అన్న.
Kcr ఉండుంటే
దాన్ని అరెస్ట్ చేసి ఎస్ఐ ఉన్నాడా, ఈ ఎస్ఐ కే రామ్లో ఏమో ఆ ఎవిడెన్స్ లేదు ఏం లేదు, నన్ను తీసుకుపోయి అరెస్ట్ చేసిండు. టూ డేస్ మా అన్న మా సొంత యాదయ్య గౌడ్, ఆయన ఒక్కడు లేకుంటే ఈరోజు నేను ప్రశ్నించే కేసులు కేసులు ఏందన్నా జైలుకి పంపిండు.
అంటే ప్రశ్నిస్తే కేసులు పెడతా ఉన్నారు. ఓకే, ఎన్ని రోజులు ఉన్నారు జైల్లో?
వీడియో చూడండి, టూ డేస్ ఉన్నా టూ డేస్ ఉన్నా త్రీ డేస్ కూడా లేకపోతే అది మొన్న ఈయన అది బంధువులు గిందువు అని పెట్టిండు కదా, దాని గురించి చెప్తున్నా.
టూ డేస్ ఉన్నారు.
నా బాధ ఒక్కటే చెప్తున్నా, revanthreddy అనే వ్యక్తి కోస్గి Kodangal ఏడైనా సరే ఎక్కడైనా సరే ఈయనకు ఏమీ పనికిరాని వ్యక్తి. ఏదో అది పీసీసీది జనాల మాటనే, నా నేను జనాన్నే కదా, నేను రైతునే, నాకు మూడు ఎకరాల ఉంది.
అంటే జనాల మాట.
దాని గురించి మాట్లాడితే ఏం చేసిండు, వే మా ఊళ్ళో అని చెప్పి కేసు పెట్టించిండు, అనవసరం కేసు పెట్టించిండు. దీనివల్ల చాలా గొడవలు ఉన్నాయి ఈడ. టోటల్గా రౌడీ షీట్ హండ్రెడ్ పర్సెంట్ రౌడీ.
ఇప్పుడు గతంలో ఎట్లుండే మీ మీ డ్రైవింగ్ ఫీల్డ్లో ఎట్లా ఉండే?
గతంలో సూపర్ ఇండ్ నేను చెప్తున్నా కదా, ఈయన ఉన్నాడు కదా ఎవరు రాజశేఖర్ రెడ్డి ఉండే, దాని తర్వాత ఆయన ఎవరు కిరణ్ కిరణ్ కుమార్ రెడ్డి, ఈయన చాలామంది వచ్చారు.
అవును, కేసీఆర్, కిరణ్ కుమార్ రెడ్డి ఉండే. ఓకే,
ఇట్లాంటివి ఎప్పుడు ఏం లేకుండే ఈరోజు మాత్రం ఎందుకు అసలు కలిగిస్తుంది, ఎందుకు నీ కక్షలు, ఎందుకు నీకు కక్షలు కావాలంటే ఇదే గ్రౌండ్లో చూసుకో, ఇదే Kodangal ఇదే Kodangal గ్రౌండ్లో లేలే
ఇంటింటికి పిల్ల పిల్లల మీద కేసులే చేసాడు. ఇంటింటికి కేసులు ఈ కోసిగిలా అడిగే వాళ్ళ పైన, పిల్లల మీద పైన, పదిహేను సంవత్సరాల పిల్లల మీద కేసులు పెట్టిండు.
అంటే అడిగే వాళ్ళ పైన ఎవరైతే ప్రశ్నిస్తారో ఎవరంటే వాళ్ళు. ఇప్పుడు ఇక్కడ ఎవరిది నడుస్తుంది? కొండలరెడ్డి నడుస్తుందా, తిరుపతి రెడ్డి?
కొండలరెడ్డి తిరుపతి రెడ్డి, కొండరెడ్డి ఎవడో కాదు వాడు టీడీపీ క్యాండిడేట్, ఈ టీడీపీ క్యాండిడేట్.
కొండలరెడ్డి తిరుపతి.
కాకపోతే ఈరోజు చంద్రబాబుదే నడుస్తుంది ఆంధ్ర.
అవునవును అవును,
నేను మొన్న ఉన్న ఆంధ్రని తిట్టిన, పెద్దంతా ఆంధ్రదే, టోటల్ ఆంధ్రదే.
ఆంధ్ర పెత్తందారి నడుస్తుంది. ఓకే,
ఇది Kodangal, కోస్గి, మామ్నారు, వనపర్తి మొత్తం టోటల్గా ఆంధ్రదే.
ఇట్లా గొడవల వచ్చి నిలబడితే కూడా అరెస్ట్ చేస్తున్నారు.
అవును, ఓకే,
ఈ ఆంధ్ర కాబట్టే ప్రతి ఒక్కటి కేసు. ఏమంటే కేసు నేను టూ డేస్ త్రీ డేస్ అయింది మా అన్న కాబట్టి నన్ను తీసుకొచ్చిండు, వేరే వాళ్ళు రారు.
అవును, ఎవరు ఎవరు రారు.
వస్తారా ఎవరైనా? ఫ్రెండ్ గిండి ఎవరైనా వస్తారా?
అవునవును
రోజు పదివేలు తాగుతా నేను. ఏడా గోషామహల్, నేను ఉండే గోషామహల్. నాకు చాలామంది రౌడీ తెలుసు. నేను నాకు పది నిమిషాలు కాదు ఇక్కడ తీసుకోవాలంటే ఈ కోస్గి మొత్తం ఈడ ఈ లీటర్లు మొత్తం అత్తం కలపనికే నాకు పది నిమిషాలు చాలు, అది కూడా చెప్తున్నా.
అవును
కానీ ఏంటంటే నా పిల్లల గురించి నేను బతుకుతున్నా, నేను డ్రైవింగ్ చేసి బతుకుతున్నా.
అవును.
రెండు టూ డేస్ నన్ను త్రీ డేస్ జైలుకు పంపించిండు. అది ఎంత ఆడదాము?
ఎట్లా ఎట్లా ఉండే మీ ఫీల్డ్ పది సంవత్సరాలు కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా ఉండే, రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత?
సూపర్ సార్, నేను కేసీఆర్ గురించి అని కాదు, ఏ సీఎం ఉన్నా కూడా నాకు Rythubandhu పడుతుండే, నాకు ఎలాంటిది ఏం లేకుండే. నాకు నాలుగు ఎకరాలలో ఇప్పుడు నాకు మళ్ళీ ఆరు గుంటలు మళ్ళీ కట్ చేసి వచ్చే రూట్లో, ఆ రూట్లో కూడా మళ్ళీ ఏదో అంటుండు కదా ఇప్పుడు లగచర్ల బిగచర్ల, అది నాకు నాకు ఆ ఫోర్ కిలోమీటర్ దూరం ఉంది. కానీ ఇలాంటి వ్యక్తిని ఎలా చూడలేదు. పెయింట్ వేసుకున్నోనికే అంతా ఉంటే డ్రైవింగ్ చేసుకుంటా బతుకుతున్నా ముప్పై సంవత్సరాల ఈడ, థర్టీ ఇయర్స్, చదువు లేదు, సందే లేదు, ఆయన ఎంత చదివినో తెలియదు.
అవునవును.
కానీ ఎట్లా ఉన్నా ముగ్గురు పిల్లల్ని బతికిస్తున్నా. నా భార్య ఉంది కాబట్టి టీచర్, ఆమె ప్రైవేట్ టీచర్. నేనేం చేస్తాను, ఇట్లాంటి కేసులే ఆమె చేస్తుంది. కానీ ఏముంది సార్, ఏమీ లేదు.
ఇప్పుడు జనాలు ఏమనుకుంటా ఉన్నారు ఊర్లో?
జనాల జనాల దగ్గర ఏమీ లేదు ప్రజెంట్గా. ఇప్పుడు ఈయన పెట్టు, ఇంతమంది నాకు మేము వానికి వేస్తాం, ఎవరు కేసీఆర్కి వేస్తాం Hundred percent.
కేసీఆర్కే.
ఇక ఈయనే ఉన్నారు కదా, ఎవరు వద్దు ఇక ఈయన ఆయన వేస్తావా లేదా?
పెద్ద మనిషికి వేస్తాం
నేను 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 గుండాయిజం చేస్తలే వానిలాక.
ఎవరు ఎవరికి వేస్తారా మీరు ఓట్లు?
మేము,
చెప్పండి.
కేసీఆర్
కేసీఆర్కి వేస్తాం,
కేసీఆర్కే,
కేసీఆర్కి కేసీఆర్.
కేసీఆర్కే,
నువ్వు చెప్పాక.
కేసీఆర్.
కేసీఆర్.
మళ్ళీ ఎవరికి వేస్తారు?
కేసీఆర్కు పక్క రేవంత్ రెడ్డి అయిపోయింది, రేవంత్ రెడ్డి పని.
కేసీఆర్కు. ఏమైంది రేవంత్ రెడ్డికి? ఏమైంది? అంతేనా?
వాడు ఎలాంటి ఛాన్స్ అన్నా.
గుండాయిజం, రౌడీయిజము ఇదే చేస్తున్నాడు, కేసులు చేపిస్తున్నాడు.
నేను ఇగో నా బండి ఇప్పుడు మూలకు పడింది. ఇప్పుడు నేను రెంట్ కట్టాలి, నాకు ఏమీ లేదు. ఇప్పుడు నేను ఇప్పుడు నిజం చెప్తున్నా, ఊళ్ళకి వెళ్ళి బయటకు వచ్చిన మామనార్కి వెళ్ళి వీని వల్ల ఎవడో ఊళ్ళో ఉంటే నువ్వు చెయ్యి అన్నప్పుడు మా మేము కూడా ఉన్నాం, మాది సొంత పార్టీ.
అవును,
నువ్వు ఉట్ట ఈయన చిన్నగా ఉన్నప్పుడే ఉన్నాం. చంద్రబాబు ఇప్పుడు వచ్చిండు ఆ టైంలో సూర్యనారాయణ ఎమ్మెల్యే ఉండే వెంకటయ్య, ఆయన నేను జీప్ పెట్టిన. ఇదే ఈయన ఎస్ఐ ఉండే ఈడ రామరెడ్డి అని చెప్పేసి నైన్టీన్ నైంటీ టూలో. ఈయనకి ఏమి తెలియదు. ఈ రోజు వచ్చి నేను రౌడీ షీటర్ చేస్తా, ఎవరిని చూడనా ఫోన్ చేస్తే అయిపోయా నేను ఎమ్మెల్యేని లేకపోతే ఎంపీని, ఇవన్నీ అవసరం అందరూ అట్లే అయిపోయారా? నేను ఎమ్మెల్యే ఉండ
అంటే గుండా రాజకీయం అయిపోయింది మొత్తం.
గుండా రాజా, బ్రిటిష్ రాజాక ఏమైపోయింది ఇది మొత్తం.
రాజకీయమే సార్. మీరు మీరు నమ్ము నమ్మకండి, ఇప్పుడు కాదు ఈ రోజు కూడా ఈడు పోయినా అంటే అయిపోయిగా ఎమ్మెల్యే ఇప్పుడు మండల ఆఫీస్ ఉందా అడుగుతే, అప్పుడు ఏడో మల్కాజ్గిరి ఎంపీ ఉండే, నేను ఎంపీ అనాలి అంటే ఎంపీ తెలియదా ప్రజలకు తెలియదా వేసింది?
ఇప్పుడు మీతో మాట్లాడుతున్నామంటే అరెస్ట్ చేస్తున్నారు.
ఈయన చెప్తేనే తెలుసా ఈయనకి వీళ్ళకు సార్. ఎందుకంటే నా వాడుతూ వేరే ఉంది, నా బాధ ఉంది, నన్ను జైలుకు పంపించిండు, ఎలాంటి ఎవిడెన్స్ లేదు, నన్ను ఎస్ఐ అయితే
అవునవును, ఏం కాదు. సో ఇట్లా ఈ విధంగా మాట్లాడినందుకే పంపించాడు.
పంపించిండు, ఎనీ టైం పంపించిండు. ఇంకోటి నేను ఏమన్నా మాట్లాడితే రికార్డ్ చేస్తారు అవతల, మరి దాన్ని ఏమో దాంట్లో చేసి కట్ చేసి మళ్ళీ పంపించారు. ఇలాంటి కేసులు జైలు మొన్న ట్వంటీ వన్కి వచ్చిన, జనవరి ట్వంటీ వన్కి జైలుకు పోయినా, ట్వంటీ త్రీకి మళ్ళీ వచ్చిన, ఈరోజు మీ దగ్గర మాట్లాడుతున్నా. కానీ ఇంకోటి ప్రాణహాని అయితే ఉండదు, నాకు ప్రాణహాని ఉంది. ఎందుకంటే నేను బయటకు వచ్చినా అని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు, నా ముగ్గురు బిడ్డలు, నేను యాక్చువల్గా నేను బతుకుతాను, నేను డ్రైవింగే బతుకుతున్నా. కానీ వీళ్ళు ఏమనుకుంటారు తెలుసా, ఈడు వస్తే ఏదో అంటారు. ఈడు కాదు, ఈయన ఎప్పుడైతే పోతాడో శని వదులుతుంది, టోటల్ శని వదులుతుంది.
ఓకే, రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రానికే
అసలు ఇంకో రేవంత్ రెడ్డి కాదు, ఉత్తమ్ కుమార్ ఉన్నా సరే, ఉత్తమ్ కుమార్ కాంగ్రెస్లో ఉత్తమ్ కుమార్ ఎవరున్నా కూడా ఓకే, వీని ఎందుకు ఇచ్చిండో అర్థమవుతలేదు సార్.
అంటే కాంగ్రెస్ మొత్తం.
ఇగో మీరు మీరు ఏమని అనుకోండి, బాధతో చెప్తున్నా, జైలుకు పోయినాడు ఎట్లా బాధ ఉంటే మీరు అర్థం చేసుకోండి. ఎలాంటి ఎవిడెన్స్ లేదు, ఎస్ఐ కూడా ఎవిడెన్స్ లేకుండా నన్ను అరెస్ట్ చేసిండు. దాని ఏంది, నా ఇల్లు తెలియదు. నేను హైదరాబాద్ గోషమాల మాట్లాడినా, గోషామహల్ ఎమ్మెల్యే లేరా, కాంగ్రెస్ పార్టీ లేదా, హైదరాబాద్ లేదా, నిజామాబాద్ లేదా, కరీంనగర్ లేదా, హైదరాబాద్ లేదా, ఎక్కడ లేదు చెప్పండి. కోస్గి మాత్రమే ఉందా, సర్జకాన్పేట కూడా గ్రామంలో ఉందా? మనం ఎందుకు అరెస్ట్ చేసిండు ఎస్ఐ? నా ఎవిడెన్స్ లేదు, నా ఫోన్ ఉంది ఆడ. ఇప్పుడు నాకు కుంభమేళం పోతుంటే నా డెబ్బై వేలు డెబ్బై వేలు ఎనభై వేలు సంపాదిస్తుంటే ఇప్పుడు మూడు ట్రిప్పులు చేస్తుంటే సార్ నేను డ్రైవర్ని. నా నాశనం చేసిండు, ఇప్పుడు నా బతుకు మొత్తం నాశనం అయింది. ఇప్పుడు నేను వచ్చినా, ఇప్పుడు మామనార్కి వెళ్ళి స్కూటీ తీసుకొని వచ్చిన.
runamafi అన్నాడు, ఏదో థర్టీ పర్సెంట్ అయినాయి, మిగతా వాళ్ళకి ఎవరు కాలేదు.
ఓకే,
మీటింగ్లలోనే మొత్తం మొత్తం అయిపోయింది, హండ్రెడ్ పర్సెంట్ అవుతున్నాయి అన్నాడు. మళ్ళీ జనాలు జనాలు అయితే అబద్ధం చెప్తలేరు కదా.
అవును.
వచ్చిన వాళ్ళు ఉంటే ఇప్పుడు నేనే చెప్తున్నా, నా పేరు తిరుపతి, ఉల్లిగుండం, దామరగిద్ద మండలం. చూసుకుని మనం మళ్ళీ బ్యాంకులో వచ్చి అయ్యిందా అట్లా చూసుకుంటే వాళ్ళతో లెక్క ఉండదు కదా, అట్లా చూసుకోవాలి కదా. ఎవరో చెప్పిండంటే అతను మీటింగ్లో చెప్తుండ్రు, ఆయన పోయి ఎవరు చెప్పేటోళ్ళు లేరు.
కానీ ఇప్పుడు వాళ్ళు మూడు విడతలు అని చెప్పా ఉన్నా చెప్పిల్లు కదా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి అయితే మూడు విడతలు కంప్లీట్ గా చేస్తామన్నట్టు కూడా చెప్పారు వాళ్ళు.
అవును,
కానీ వాళ్ళు
ఏకకాలంలో చేస్తామన్నాడు కదా, ఏకకాలంలో రెండు రెండు లక్షల వరకు మాఫీ చేస్తామన్నాడు.
అవి అసలు చేయలేదు, థర్టీ పర్సెంట్ చేసిండు, మొత్తం జనాలు అట్లే మిగిలిపోయిండ్రు. వాళ్ళకి ఏం సమాధానం చెప్తాడు?
ఓకే.
మొత్తం కాలేదు సార్, హండ్రెడ్ పర్సెంట్ అయిందంటే ఎవరైనా కాంగ్రెస్ వాళ్ళని చెప్పమానండి, కాంగ్రెస్ నాయకులను చెప్పమానండి, ఆయన విడిచిపెట్టి ఈ లోకల్ నాయకులు ఉంటారు కదా వాళ్ళని చెప్పమానండి. ఈ Rythubandhu విషయం కనుక వస్తే రైతు బంధే అంటారు, rythubharosa అన్నారు ఎవరన్నారు, అది ఏడ చేసిండు సార్? ఎలక్షన్ అయిన మీదకి అప్పుడు Kcr గారు పెట్టిన నిధులనే ఒకసారి ఇచ్చిండు, ఇప్పుడు ఇచ్చిండు. మండలంకి ఒక ఊరు ఇస్తారేమో సార్, ఇదే ఎక్కడనే ఇది ఎక్కడ లెక్క, మండలంలో ఒక ఊరు తీసుకున్నాడు అట్లా చెప్పలేదు కదా ఆయన.
అవును
టాకా టాకా టీకా టీకా వాడతాయంటారు. ఆ దినము ఈ దినము సంక్రాంతి ట్వంటీ సిక్స్ జనవరి చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చి మొత్తం మోసాలే ఉన్నాయి.
అవును.
ఆయన చెప్పేది చూసి పాపం ఇస్తాడేమో అని ఆశపడుతున్నారు జనాలు. అంటే రైతులను మొత్తం మోసం చేస్తున్నారు. ఈ చాలా నచ్చలేదు, నిన్నుంటే అవుతలేదు కదా సార్.
ఓకే.
ఇప్పుడు కే Kcr ఉన్నప్పుడు ఏదైనా ఒక చిన్న పథకం ప్రవేశపెట్టినా యా దుకాణాల పాల ప్యాకెట్లు తీసుకుపోయి వేస్తుండ్రు. ఇప్పుడు Kcr ఉన్నప్పుడు చిన్న దుకాణాల పాల ప్యాకెట్లు తీసుకుపోయి ఫోటో మీద వేస్తుండ్రు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఎన్నిక భయపడుతున్నారు, ఎందుకంటే ఇది జూటానా కరోనా, ఇది అమలు అవుతుంది అమలు కాదని ఏమన్నా ఉన్నప్పుడు కూడా.
అంటే ఇప్పుడు స్థానిక స్థానిక ఎలక్షన్లో కాంగ్రెస్ నాయకులు కూడా భయపడతా ఉన్నారు అన్నట్టుగా కూడా కనిపిస్తుంది.
అవును సార్, బరాబరి పడుతున్నారు,
వాస్తవం ఇది?
వాళ్ళు ఓట్లేసే పరిశ్రమలో ఉన్నారు ఇప్పుడు.
భయపడుతున్నారు.